బి.ఆర్ నాయుడు గారు చైర్మన్ గా టీటీడీ పాలక మండలి మొదటి సమావేశం జరిగింది. సో ఆ టీటీడీ పాలక మండలి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో ఆయన మొదటి సమావేశంలోనే శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేస్తాము అని చెప్పారు. సో శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేసుకుంటూ అయితే నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా శ్రీవాణి ట్రస్ట్ చాలా ట్రస్టులు ఉన్నాయి కదా తిరుమల టీటీడీకి అనుసంధానం. త్రీ శ్రీవాణి ట్రస్ట్ ఉంది, అన్నదాన ట్రస్ట్ ఉంది, ప్రాణదాన ట్రస్ట్ ఉంది, ఈ గోవుల సంరక్షణకు సంబంధించి కూడా ఒక ట్రస్ట్ ఉన్నట్లుంది. ట్రస్ట్లు ఉన్నాయి. బట్ ఇప్పుడు శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేసి ఆ అకౌంట్ను టీటీడీ అకౌంట్కే అనుసంధానం చేస్తారట. మరి శ్రీవాణి ట్రస్ట్ మీద వీళ్ళు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం శ్రీవాణి ట్రస్ట్ మీద ఆరోపణలు చేశారు గట్టిగానే. మరి వీడు వాళ్ళకి అధికారం వచ్చింది, ఫస్ట్లో విజిలెన్స్ విచారణ అన్నారు, అది ఇది అన్నారు, మరి అవేమి తేలినట్లు. నిజంగానే అక్రమాలు జరిగి ఉంటే మరి వీళ్ళు విచారణ చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకొని ఉండొచ్చు. మరి ఎందుకో శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది చివరిలో చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకురావాలని ఆ సర్కారే ఆలోచన చేసింది అప్పుడు. ఆ తర్వాత ఎన్నికలు రావడం, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది కంటిన్యూ అయ్యి ఎగ్జిక్యూషన్ జరిగింది శ్రీవాణి ట్రస్ట్. సో యాక్చువల్గా దానికి వచ్చినటువంటి డబ్బులు ఈ హిందూ ధార్మిక పరిరక్షణ ఏమో ఉంటాయి కదా, ఇటువంటి ఏమంటారు ప్రచారాలకని చెప్పి వినియోగించుకుంటూ రకరకాలుగా ఉండేది. సరే, ఎనీహౌ వీళ్ళైతే దాన్ని రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. వీళ్లకు రీజన్ ఏముంటో they wish, మొత్తం మీద అయితే రద్దు చేశారు. ఇంకా సర్వదర్శనం అయితే రెండు నుంచి మూడు గంటలు అయిపోయే విధంగా ప్రణాళికలు రచిస్తారంట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి. ఇంకా ఆ ఫ్లైఓవర్ పేరును చేంజ్ చేశారు. శారదా పీఠానికి ఇచ్చినటువంటి భూమిని వెనక్కి తీసుకొని శారదా పీఠం కట్టిన భవనాన్ని కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారట. ఇంకా మామూలు మన బ్రహ్మోత్సవాలు అయిపోయాయి కదా, బ్రహ్మోత్సవాల్లో ఉద్యోగస్తులకి శ్రీ బ్రహ్మోత్సవ బహుమానం అని చెప్పి బ్రహ్మోత్సవ బహుమానం అని చెప్పి ఇదేం కొత్తది కాదు. రెండు వేల ఆరులో కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆరు ఏడులో ఈ బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలి అని టీటీడీ ఉద్యోగస్తులకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని అప్పటి నుంచి కంటిన్యూ అవుతూ వస్తుంది. మొన్న నెల రెండు రెండు నెలల కిందట ఏమో బ్రహ్మోత్సవాలు జరిగాయి కదా, అప్పుడు పాలక మండలి లేదు, అప్పుడు ఇంకా వేయలేదు కదా. పాలక మండలి వేయకుండా ఈవో నిర్ణయాలు తీసుకోలేరు, అందుకని ఇప్పుడు పాలక మండలి వేశారు. మొన్న రెండు నెలల కింద జరిగినటువంటి ఆ బ్రహ్మోత్సవాలకు బహుమానం ఇవ్వాలి, అప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు.
ఇంక ఇలా తీసుకొని ముందుకెళ్తూ ఉన్నారు మొత్తం మీద. ఇంకా అక్కడ ఎవరు అన్య మత ఉద్యోగస్తులు వాళ్ళని బీఆర్ఎస్ కన్నా పంపించడం వాళ్ళు ఒప్పుకుంటే, లేదంటే ప్రభుత్వానికి సరెండర్ చేస్తే వేరే డిపార్ట్మెంట్కి పంపించడం, ఇటువంటి నిర్ణయాలు అయితే మొత్తం మీద తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ యజమాని మొదట టీటీడీ చైర్మన్గా పాలక మండలి సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు.